Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది అనేది స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం, ఓకేనా? కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి thank you, thank you so much. Subscribe చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా, షేర్ చేయటం ద్వారా ఛానల్ గ్రోత్ అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. యాజ్ యూజువల్గా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? Done. Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. వీడియోస్ చూస్తున్నప్పుడు మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉందో చెప్పండి. శ్రీమాత్రే నమః. నైస్, అప్పుడే వచ్చింది కార్డు కదా, షఫిల్ చేస్తున్నప్పుడే. ఓకే ఓకే, చక్కగా కొత్తగా ఆలోచిస్తున్నారు. కొత్త ఎనర్జీ, కొత్త స్టైల్, కొత్త ఆనందం, ఏదో కొత్తగా ఆలో మీ లైఫ్లోకి ఏదో వస్తుందని బిలీవ్ చేస్తున్నారు. టైం మీకు అనుకూలంగా చేంజ్ అవుతుందని చెప్పేసి అని చక్కగా యూనివర్స్ని నమ్ముతున్నారు. మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేయటం, కొత్త ఎనర్జీ, చక్కగా మీ బాడీ పైన కాన్సన్ట్రేషన్ చేయటం, మీ హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేయటం, ఓకేనా? మీ వర్క్ పైన, మనీ పైన, బట్ రిలేషన్ పైన, ఎనీథింగ్ చూస్తున్న వాళ్ళు ఎవరి ఎనర్జీయో తెలియదు కానీ చాలా కొత్తగా ఆలోచిస్తున్నారు. మీలో మీరే సంతోషంగా, మీతో మీరే సంతోషంగా ఉంటున్నారు. మీకు ఒక మంచి టైం ఏదో స్టార్ట్ అవుతుందని చెప్పేసి అని ఒక పాజిటివ్ ఇక్కడే చూడండి, ఆ టైము నాకు రాబోతుందని చెప్పేసానని మీకు మీరే ఒక చిన్న హోప్ అనేది క్రియేట్ చేసుకున్నారు. Very good. మనకు మనమే ఒక హోప్ క్రియేట్ చేసుకోవాలి. మనతో మనమే హ్యాపీగా ఉండాలి. మనల్ని హ్యాపీగా ఉంచడానికి ఎవరు ఉండరు. మన సోల్ని మనమే హ్యాపీగా ఉంచుకోవాలి. మనతో మనమే టైం ఇచ్చుకోవాలి. ఎవరో ఉన్నారు, ఎవరో వస్తారు, మనకు వాళ్ళతో వాళ్ళు ఉంటేనే హ్యాపీగా ఉంటాము, వీళ్ళుంటేనే హ్యాపీగా ఉంటాము, వీళ్ళుంటే మనకేంటి, వాళ్ళుంటే మనకేంటి, మాకు అందరూ ఉన్నారు కదా నాకేంటి అనుకునే టయానికి ఏం చేస్తారు అంటే చివరికి మనకు కావాల్సిన టైంలో పక్కన ఎవరో ఉండరు. అందరూ ఉంటారు కానీ అందులో ఎవరూ ఉండరు. ఓకేనా? చూసుకోండి మరి ఇక. Okay, done. Spirit and guidance ancestor చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఈరోజు ఎలా ఉండబోతుంది వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి? ఓకే, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా చక్కగా మెసేజ్ చేస్తున్నారు. Thank you, thank you so much. Heal అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు నేను చెప్పినందుకు. హీల్ అవ్వటం వల్ల కంప్లీట్గా క్లియర్గా లైఫ్ అంటే మనకు తెలిసిపోతుంది. ఓకే, బ్యాలెన్స్ కావాలనుకుంటున్నారు మా. ఓకే, మీరు బ్యాలెన్స్ కావాలని అడుగు, సారీ, మీ బ్యాలెన్స్ అంటే కెరియర్ పట్ల, మనకి హెల్త్ పట్ల, ఇద్దరి మధ్య రిలేషన్ పట్ల బ్యాలెన్స్ కావాలి. బ్యాలెన్స్ ఉంటేనే you respect and take respect అన్నట్టు మనం మర్యాద ఇస్తేనే ఎదుటి వాళ్ళు కూడా మర్యాద ఇస్తారు. బట్ మనం ఇచ్చేదానికన్నా అవతల వాళ్ళు మనం ఇచ్చిన దాంట్లో కొద్దో గొప్ప ఇవ్వటం వల్ల మనకు కూడా మన సోల్ కూడా తృప్తి ఉంటుంది. మనకు ఒక ఎలా ఉంటుందంటే అబ్బా మనకు కూడా ఒక రెస్పెక్ట్ ఉంటుంది అన్నట్టుగా ఉంటుంది. ఓకే, ఎంతసేపు మనం ఇవ్వటమే, మనం చేసేయటమే, మనం పరిగెత్తడమే తప్ప అవతల వాళ్ళ నుంచి ఏది లేదు అనుకునేటప్పుడు ఇక అలాంటి రిలేషన్ గురించి మీరు ఆలోచించుకుంటారు. ఓకేనా? అయితే ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మీరు ఎలా అంటే మీరు గ్రోత్ కోసం చూస్తున్నారు. ఓకే, గ్రోత్ కోసం చూస్తున్నారు, గ్రోత్ అయిపోయిందని ఆలోచిస్తున్నారు. గ్రోత్ చెయ్యాలా వద్దా? ఓకేనా, గ్రోత్ చేయాలా వద్దా? మనీ పరంగా చూస్తున్నారు గైస్ మీరు. ఓకే ఓకే ఎక్కడి నుంచన్నా మనీ రావాలనుకుంటున్నారా? ఎవరైనా హెల్ప్ చేస్తారా చేయరా అని ఆలోచిస్తున్నారా? ఇక మనీ విషయంలో చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఓకేనా, గ్రోత్ అనేది ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన దగ్గర మనీ రాకపోవటం, అది వస్తుందా రాదా అని ఆలోచించటం, ఏదో మిస్ అయిన ఎనర్జీ మీకు ఏంటి అంటే మా మీకు దగ్గర ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయలేదనా, లేదనుకుంటే మీకు నచ్చిన వాళ్ళు మీకు దూరంగా ఉంటున్నారనా, లేదనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి కమ్యూనికేషన్ లేదనా, ఎంతమందిలో ఉన్నా కూడా ఒంటరినన్న భావన ఇలా కలగటం కానీ, ఓకేనా. ఆ విషయంలో స్ట్రాంగ్గా రోజుకు రోజు మీరు స్ట్రాంగ్గా ఉండటం, మీరు నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా తీసుకునటం, మీతో ఎవరున్నా ఎవరు లేకపోయినా స్ట్రాంగ్గా ఉండాలని మీరు బిలీవ్ చేయటం. ఓకే, ఇక మీరు ఎలా అంటే లైఫ్లో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయినందుకు మీ లైఫ్లో ఒక సినారియో వచ్చేసేసి చాలా ఈరోజు ఆలోచించటం, బిజీగా ఉండటం, కోపం, యాంగ్జైటీ, చిరాకు, ఏం చేయాలో అర్థం కాకపోవటం, ఇలా అయితే ఒక సినారియో ఉండ కనిపిస్తుంది మనకి. అయితే ఇంకో సినారియో వచ్చేసేసి మీకు ఎంత మిస్ అవుతున్నా, ఎంత బాధ ఉన్నా, ఓకేనా, ఎంత బాధ ఉన్నా, ఎంత బ్యాలెన్స్ ఉన్నా లేకున్నా మీలో మీరే చక్కగా అవేక్నింగ్ అవ్వటం. ఓకేనా, అవేక్నింగ్ అవ్వటం, Masculine energy, feminine energy balance చేసుకునటం. ఇంతకుముందు కన్నా ఎక్కువ మీరు గివింగ్ ఎనర్జీలోనే ఉండేవాళ్ళు, ఇవ్వటమే ఉండదు మీకు. ఎందుకనంటే ఎదుటి వాళ్ళకు మీకు మీరు చాలా ఎవరినైనా కూడా చాలా హ్యాండిల్ చేస్తారు. ఎలా అంటే ఎలా అంటే మీరు ప్యూర్ సోల్ అన్నట్టు, ఓకేనా? మీరు ఇచ్చే దాంట్లో ప్రేమనే కానీ, మాట్లాడే విధానమే కానీ, రెస్పెక్టే కానీ, ఏదైనా సరే మీరు చాలా చిన్న వాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా రెస్పెక్ట్గా ఇవ్వటం దాంట్లో మీకు మీరే సాటి, ఓకేనా? అలాంటి ఎనర్జీ ఉన్నవాళ్ళు ఇప్పుడు బ్యాలెన్స్కి వస్తున్నారు, ఓకే? అంటే అడగకముందే ఏది చేయకూడదు, ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలా. ప్రేమే కానీ, కేరింగే కానీ, ఏ హెల్పే కానీ, ఏదైనా కూడా మనం ఎప్పుడు బ్యాలెన్స్ ఉంటామో మనకు ఒక లైఫ్ పట్ల, మన పట్ల మనకు ఒక క్లారిటీ ఉంటుంది. బ్యాలెన్స్ లేకుండా ఓవర్ గివింగ్గా ఉండటం వల్ల ఎవరూ మిమ్మల్ని గుర్తించరు, ఓకే? ఎవరు మిమ్మల్ని గుర్తించకపోగా మీ ప్రేమ కానీ, మీ కేరింగ్ కానీ వాళ్ళు టేక్ గ్రాంటెడ్గా తీసుకుంటారు వాళ్ళు, ఓకేనా? అవసరమా? అందుకనే ఎప్పుడు ఎలా ఉండాలా, ఓకే, అది నేర్చుకోండి. ఇలా అయితే ఏదో మిస్ మిస్ అయిపోతున్నట్టు, ఏదో జరగరానిది జరిగిపోయినట్టుగా, మీ లైఫ్లో ఎవరో లేనట్టుగా, బ్యాలెన్స్ లేదని గ్రోత్ కోసం ఆలోచించటం, కోపం, యాంగ్జైటీ, లైఫ్లో చాలా బిజీగా ఉండాలని పరిగెత్తటం, ఏం చేస్తున్నారో అర్థం కాకపోవటం, ఇలా అయితే ఉండబోతుంది. ఒక లెసన్ నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు ఎంప్రెస్లో ఉన్నారు, ఓకేనా? సిక్స్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ the sun. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మనము ఎవరికి ఏది ఇస్తామో తిరిగి మనం ఊహించినప్పుడు మన లైఫ్లో అంతకన్నా మెరాకిల్ చేస్తాడు దేవుడు, అది నమ్మండి. ఓకే, చాలా మిస్ అవుతారు, బాధపడుతుంటారు. ఒక బ్రైట్ ఫ్యూచరు ఖచ్చితంగా కావాలి, అది రావాలి అని చెప్పేసానని యూనివర్స్ని ప్రేయర్ చేయటం, ఇలా అయితే మీకు ఉండబోతుంది గైస్. చూసుకోండి మా, ఓకే, చూసుకోండి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వాళ్ళకి ఈరోజు వచ్చేసేసి చాలా మీరు గతంలో మీరు ఇష్టపడ్డ వ్యక్తులు కానీ, ఓకేనా, వాళ్ళ నుంచి మీకు కమ్యూనికేషన్ కోసమా, లేదనుకుంటే వాళ్ళ గురించి మీరు ఆలోచించటమా, మీ రిలేషన్ ఒక భగవంతుడిచ్చిన గిఫ్ట్ అనుకునటమా, అలా అని మీరు ఆలోచిస్తున్నారు. మేజర్ ఆర్కానా కార్డు, ఓకేనా? మేషరాశి వాళ్ళు. ఎస్, టెన్ ఆఫ్ కప్స్ చెప్పాను కదా. ఎలా అంటే ఈరోజు మీరంతా చక్కగా మీరు గతంలో మీరు ఒక రిలేషన్లో ఉన్నారా, లేదనుకుంటే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్లో రిలేషన్లో ఉన్నారా, వాళ్ళు మీతో ఉంటేనే మీకు విష్, మీ కోరిక చాలా హ్యాపీగా ఈరోజు గడిపేస్తారు మేషరాశి వాళ్ళు. ఓకే ఓకే బాటమ్ డెక్ వచ్చేసేసి Knight of wands, క్లారిటీగా చాలా బాగుంది మేషరాశి వాళ్ళకు. Nice. Spirit and guidance ancestor చెప్పండి వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో. The star, me wish మీ కోరిక ఏదో నెరవేరబోతుంది. మ్యారేజ్ పట్లన, రిలేషన్ పట్లన మీరు అనుకున్నది మీరు ఈరోజు అయితే దక్కించుకోబోతున్నారు వృషభ రాశి వాళ్ళు. ఎస్, క్వీన్ ఆఫ్ కప్స్, మీరు అనుకున్నది సాధించబోతున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో మీ పొసెస్నెస్ ఎక్కడ చేజారిపోతుందో ఒక రిలేషన్ అని చెప్పేసి అని మీరు ఆలోచిస్తుంటే మీకు ఆ రిలేషన్ చేజారిపోదు. మీరు అనుకున్నట్టుగానే ఆ రిలేషన్లో మీకు చక్కగా ఉంటుంది. Shri spirit and guidance ancestor మిథున రాశి, స్ట్రెంగ్త్, ధైర్యంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు టవర్ మూమెంట్ ఏదో రాబోతుంది, మీకు జస్టిస్ రాబోతుంది. మీరు హార్డ్, ఓ షర్ట్ రెండు వచ్చేసింది, ఏది తీసుకుందాం, షఫుల్ చేస్తాను, సారీ. ఓ ఇదే రావాలనుకున్నావా డెవిల్ రాజా? మీరు ఏదో భయపడుతుంటారు, మీకు జస్టిస్ కావాలనుకుంటున్నారు, ఒక డార్క్నెస్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు, ఆ విషయంలో జస్టిస్ కోరుకుంటున్నారు మిథున రాశి వాళ్ళు. ఓకేనా? ఎస్, ఇక్కడ జస్టిస్, ఇక్కడ జస్టిస్, మీకు జస్టిస్ వస్తుంది, మీరు బాధపడాల్సిన పని లేదు మిథున రాశి వాళ్ళు. కింగ్ ఆఫ్ స్వార్డ్స్తో క్లారిటీ అయితే మీకు రాబోతుంది మా. ఓకేనా? సూపర్. మకర రాశి వాళ్ళు టూ కార్డ్స్ రావటం ఏంటి? మకర రాశి వాళ్ళకు ఏదో ఎండ్ అయిపోయింది, కొత్తగా న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. చాలా ప్రజెంట్లో ఉండబోతున్నారు. ఓకేనా? చాలా ప్రజెంట్లో ఉండబోతున్నారు మకర రాశి వాళ్ళు. నైస్. ఎస్, డెవిల్, గతమంతా వదిలేసేస్తారు. ప్రజెంట్లోకి ఒక పాజిటివ్ అనేది మీ లైఫ్లో వస్తున్నా కూడా గతాన్ని వదిలేసుకోలేక ఒక మల్టిపుల్ రిలేషనే కానీ బట్ ఏదైనా కూడా దాన్ని ఎండ్ చేసుకుంటారు డెవిల్ ఎనర్జీతో. ఓకే, ఈరోజు మాత్రం చాలా భయపడుతుంటారు. ఎస్, టెన్ ఆఫ్ స్వార్డ్స్, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటారు. ఎండ్ అయిపోయినా కొద్దో గొప్ప ఏదో ఒక మూలన ఉంటుంది కదా. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. కన్యారాశి స్టబన్గా ఉంటారు, మొండిగా చాలా క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు కన్యారాశి. జస్టిస్ వస్తుంది. ఓకేనా? ఏదో ఎండే ఎండ్ చేసేసుకున్నారు, కొత్తగా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా ఉండబోతారు. ఈ రోజంతా జస్టిస్ కోసం వెయిట్ చేస్తున్నారు.
తులారాశి. ఓ డెవిల్, నైస్. రాలేదా? మీరు ఒక రిలేషన్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు తులారాశి వాళ్ళు. ఓకే, రాలేకపోతున్నారు. గతంలో మీకు నచ్చిన పర్సనే కానీ, మీకు నచ్చిన విషయాలే కానీ మీరు ఆ పర్సన్కి అడిక్ట్ అవ్వటం, లేదనుకుంటే రిలేషన్ కాకపోతే ఇంకేదైనా బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అవ్వటం, దాంట్లో నుంచి బయటకు రావాలి, పాజిటివ్గా ఆలోచించాలి, గతాన్ని వదిలేయాలనుకునటం. Yes, knight of wands, passionate new beginning చేద్దామనుకొని పదే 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 ఈ రోజంతా ఆలోచిస్తారు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో కూడా ఆ పర్సన్ గురించి పదే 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 ఈ రోజంతా ఆలోచిస్తారు తులారాశి. కుంభరాశి వాళ్ళకు చెప్పండి యూనివర్స్. The chariot. మీ రిలేషన్లో చాలా తేడాలున్నా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా తేడాలు ఉన్నాయి. రిలేషనే కానీ మీరు చేస్తున్న వర్కే కానీ. ఓకే, కుంభరాశి వాళ్ళకి ప్రజెంట్లో ఉండాలి, స్ట్రెస్కు గురవ్వకుండా ఉండాలని చెప్పేసి అని ఆలోచిస్తుంటారు. Yes, ten of pentacles, bottom deck వచ్చేసి two of wands. Nice. Okay, అంటే ఎంత హార్డ్ వర్క్ అయినా సరే పేషెన్స్గా ఓపిక్గా మీరు హ్యాండిల్ చేస్తారు ఈరోజు కుంభరాశి వాళ్ళు. వృశ్చిక రాశి వాళ్ళు, the emperor, the chariot, spirit and guidance ancestor. డిఫరెంట్గా చేద్దామని చెప్పి చేస్తున్నా ఒక్కొక్క కార్డ్స్కి. ఓకే, నిన్నట్లా కాకుండా ఈరోజు కొంచెం మీకు ఓకే అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో చే పెట్టండి, లేదనుకుంటే లీవ్ it. The high priestess, చాలా రహస్యాలు దాచేసుకుంటారు మీరు, మీ లోపల మీరే కొత్తగా ప్లాన్ చేస్తుంటారు, హీల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తుంటారు. మీకు కోపం కానీ యాంగ్జైటీ కానీ ఏదున్నా తగ్గించేసేసుకుంటారు. రిలేషన్ పట్ల కానీ చేస్తున్న వర్క్ పట్ల కానీ క్లారిటీ అనేది తీసుకొచ్చుకుంటారు. ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ ఏదో చేయబోతున్నారండి వృశ్చిక రాశి వాళ్ళు. ఓకే, ధనస్సు రాశి, the hanged man situation నుంచి బయటకు రాలేకపోతారు ధనస్సు రాశి వాళ్ళు. ఓకేనా, the hanged man సిచ్యువేషన్లో నుంచి బయటకు రాలేకపోతారు ధనస్సు రాశి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో చాలా పొసెస్నెస్, ధైర్యంగా, ధైర్యం అనేది మీకు ఈరోజు ఉండదు. స్ట్రాంగ్గా ఉండాలనుకున్న ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు రాలేకపోతుంటారు. పదే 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 నాకే ఎందుకు ఇలా అని చెప్పేసి జగులు అవుతుంటారు ఈరోజు. ఓకేనా, ఇంకేమైనా ఉన్నాయా రాశులు?
మీనరాశి డెత్ అయిపోయింది మీనరాశి వాళ్ళకి ఏదో, ఓకేనా? మీనరాశి వాళ్ళకి డెత్ అయిపోయింది. ఒక సిచ్యువేషన్ కానీ ఒక ప్రాబ్లం కానీ ఏదో ఒకటి మీ లైఫ్లో డెత్ అయిపోయింది, బ్యాలెన్స్ వస్తుంది. Yes, page of pentacles passionate new beginning చేస్తారు. ఒకటి ఎండ్ అయిపోయింది, ఓకేనా? ఎండ్ అయిపోయింది, చక్కగా మళ్ళీ కొత్తది ఏదో స్టార్ట్ చేయబోతారు ఈరోజు. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. ఎంప్రెస్. ఇక ఎంప్రెస్కి మీనింగ్ అనేది కొత్త వాళ్ళకి తెలియదు కదా, చెప్తూనే ఉండాలి. టైం చేంజ్ అవ్వటం, మీరు ఆలోచించే విధానం చాలా పాజిటివ్గా, ఏదైనా మీరు నిర్ణయాలు తీసుకున్నా ఎవరిని నొప్పించకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, మీరు ఎదుటి వాళ్ళకు ఫేవర్గా మీకు ఫేవర్గా మీరు రాను రాను అలా తయారవుతారు. ఓకేనా? తయారవుతారు, అలా ఉండమని చెప్తున్నారు. ఓకే, అలాంటి టైం ఏదో మీకు రాబోతుందని యూనివర్స్ చెప్తున్నారు, యూనివర్స్ గైడెన్స్. ఓకే, మీరు ఒక ఒక అద్భుతం, ఓకేనా? మీరు ఒక అద్భుతం. మనం ఆలోచించే విషయంలో కానీ, మనము మనం తీసుకునే నిర్ణయాలు కానీ, మనం వెళ్తున్న వే కానీ, మీరు ఎంత పాజిటివ్గా ముందుకెళ్తుంటే ఒక అద్భుతం అనేది మీ లైఫ్లో జరగబోతున్నది. యూనివర్స్ మీకు ఏదో గిఫ్ట్ అంటే, బట్ గిఫ్ట్ అనగానే ఏదో బంగారమో డబ్బు అని కాదు. ఒక మనిషి బ్యాలెన్స్డ్గా ఉండటం, మనం పాజిటివ్గా ఉండటం, మనకు మనము ఏంటి అనేది తెలుసుకునటం కూడా భగవంతుడిచ్చిన గిఫ్టే అది. అది అందరూ అలా ఆలోచించరు, ఆలోచించలేరు కూడా. ఓకేనా? అయితే పరిగెత్తటం ఆపేసేస్తారు, మిమ్మల్ని మీరు మోసం చేసుకునటం కానీ, ఓకే, మీరు మానేయండి, మీతో మీరే జెన్యున్గా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. మీకు చక్కగా మనీ పరంగా ఎంత స్ట్రగుల్ అవుతున్నారో ఆ విషయంలో మీకైతే గ్రోత్ అయితే మీకు యూనివర్స్ అయితే చూపిస్తబోతున్నారు. మనల్ని మనం మోసం చేసుకుంటూనే ఉంటాం. మనతో మనమే జెన్యున్గా ఉన్న లేనప్పుడు ఇక అవతల వాళ్ళు మనతో ఎలా జెన్యున్గా ఉంటారు చెప్పండి? ఉండరు కదా. అందుకని మనతో మనమే peaceful resolution, nice, don't stop, ఏది ఆపకండి. ఓకేనా? ఏది ఆపకండి. ఏం చేస్తా కూడా చెప్తున్నా. అందుకని మనతో మనమే మోసం చేసుకుంటూ మనల్ని మనమే బాధ పెట్టుకుంటూ ఉంటే, మనల్ని మనం బాధ పెడుతున్నప్పుడు అవతల వాళ్ళు బాధ పెడతారు. మరి మనల్ని మనం మోసం చేసుకుంటున్నప్పుడు ఎదుటి వాళ్ళు కూడా మోసం చేస్తారు. ఏంటి? అందుకనే మన సోల్ అంటే ఏంటి? మన ఆత్మ పరమాత్మతో సమానం. మన ఆత్మను బాధ పెట్టుకొని మనకు నచ్చకపోయినా వాళ్ళ కోసం సాక్రిఫైస్ చేయటం, వీళ్ళ కోసం సాక్రిఫైస్ చేయటం, మన మనసును బాధ పెట్టుకునటం, ఇలా మనం ఏం చేస్తుంటామో రిపీట్గా అదే మన లైఫ్లో జరుగుతుంటుంది. అందుకనే మనతో మనం జెన్యున్గా ఉండాలి, మనల్ని మనం మోసం చేసుకోవద్దు, మనతో మనకు సంతృప్తిగా జీవితాన్ని జీవించాలి. అది అది ఇలాంటి సిచ్యువేషన్లోనైనా మనతో మనం జెన్యున్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మీకు కానీ ఇది ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ ఉందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, నన్ను అప్రోచ్ అవ్వాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. నెంబర్ వచ్చేసి eight seven one two nine seven zero five eight four. ఓకేనా? Have a nice day, keep smiling, bye.